అందరికీ నమస్తే. ముందుగా బల భీమా న్యూస్ ప్రేక్షకులందరికీ స్వాగతం, సుస్వాగతం. చలికాలం చీకట్లో ఇసుక అక్రమ దందా యథేచ్ఛగా జరుగుతుంది. చలి ప్రభావంతో గ్రామాలు తొందరగా నిద్రపోతున్న వేళ ఇసుకాసురులు మాత్రం మేల్కొంటా ఉన్నారు. రాత్రి అనక పగలనక పోలీసులతో అడ్డం పెట్టుకొని దర్జాగా ఇసుకను తోడి మరీ రవాణా చేస్తా ఉన్నారు. తెల్లవారుజాము వరకు వందల ట్రిప్పుల ఇసుక పట్టణాలకు, పల్లెలకు రవాణా జరిగిపోతా ఉంది. ఇంటి నిర్మాణాలు ఎక్కువగా జరుగుతుండటంతో ఇసుక వినియోగం కూడా బాగా పెరిగింది. దీన్ని ఆసరాగా చేసుకొని ఇసుకాసురులు అక్రమ దందాను జోరుగా అయితే సాగిస్తా ఉన్నారు. అధికారులకు, అధికార పార్టీ నేతలకు ముడుపులు ముట్టజెప్పి అక్రమ ఇసుక రవాణా సాఫీగా కొనసాగిస్తున్నారు. ఇక్కడ పోతే కొడంగల్ నియోజకవర్గంలో ఉన్నటువంటి క్రషర్ మిషన్లలో కూడా డస్ట్ ఏదైతే ఉంటుందో దానికి కూడా ఒక్కో టన్నుకు వచ్చేసి 200 రూపాయల చొప్పున అధికంగా వసూలు చేస్తున్నట్లు కూడా మనకు సమాచారం. ఇది కూడా అక్రమ వ్యాపారం అయినప్పటికీ అధికార పార్టీ నేతలకు, పోలీసులకు, అధికారులకు, పెద్ద పెద్ద బడా నాయకులకు నెలసరి మామూలు చెబుతూ ఇలాంటి దందాకు సాగిస్తా ఉన్నారు. సో ఇదే విధంగా యాలాల, బొమ్రస్పేట మండలాల నుంచి పలు గ్రామాల పాయింట్ల నుంచి అక్రమ ఇసుక రవాణా అయితే జరుగుతూ ఉంది. రాత్రుల్లో అక్రమ ఇసుక రవాణా కొన్ని మండలాల్లో తూతూ మంత్రంగా అనుమతులు తీసుకొని దర్జాగా తరలిస్తున్నారు. దీనిపై జిల్లా అధికార యంత్రాంగం కూడా చూసి చూడనట్లు వ్యవహరిస్తున్నట్లు మండల అధికారులు చాలా చాలా దండుకుంటా ఉన్నారని కూడా తీవ్ర విమర్శలు అయితే వస్తా ఉన్నాయి. ఇందిరమ్మ ఇండ్ల నిర్మాణం ఎక్కడెక్కడ జరుగుతున్నాయి? చాలా మండలాల్లో అసలు ఇందిరమ్మ ఇండ్లు, డబుల్ బెడ్రూమ్ ఇండ్ల నిర్మాణాలు జరగడమే లేదు. పలు చోట్ల నిర్మాణాలు అర్ధవంతంగా ఆగిపోయాయి. ఇంకా చాలా మండలాల్లో ఇండ్ల నిర్మాణాలు పూర్తి అయినప్పటికీ ఇందిరమ్మ ఇండ్ల నిర్మాణం పేరిట అక్రమంగా అనుమతి తీసుకొని దర్జాగా రోజంతా